నాలుగిట్లు ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబిసిడి వస్తే ఎస్ఐల్ అయిపోతాం అని తెలిస్తే నానా కష్టాలు పడి డిగ్రీలు చేసే కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నీ ఇష్టదేమో ఆంజనేయ స్వామి నెక్స్ట్ నీ ఇష్ట పొలిటీషియన్ వాజ్పేయి ఏబిసిడి లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు చేసుకో నీకు ఇష్టం క్రికెట్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవడరా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో డ్రావిడ్ డిఎస్కో ఏసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మ రెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబి సిడి లు బాగా పట్టి పట్టండి అందరూ ఏవే ఆంక్షలు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గురు మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన మేము ఎక్కడ ఆయన కూడా పనుండదు కదా

నమ్మలేకపోతున్నాను నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నానా నోరు తెరవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా వాడికేం కొత్త కదమ్మా నువ్వు పెట్టవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పేదానే అనొద్దని నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారంటే అంటే దైవాంశ సంభూతులు అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా ఉందిలేండి మేము బయలుదేరతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావ్ మరి సులోచన రాదా ఒరే మొత్తం అమ్మాయిలే ఇది ఎక్కుదాం ఎలా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దానట్రా మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారుజీ ఇక 4 లోనే 7 లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగ సరే నంబర్ కదా ఇక 4 కేస్తా 7 బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాశి రిచ్చ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొదనే పదనే ఆ మందుボトル సే జాగ్రత్త మన కాబే పోలీస్న ఎవరికీ తెలియకూడదు అసలు డిపార్ట్మెంట్ వరకు అంతంత మాత్రమే ఉంది ఈ యమయనా ఇది కాదు

మేము 패సెంజర్లమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యు సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేం టై పని अरे सीट నా දෙలే రాకుచ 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 ఉచ్చరా హేలో